అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ బాగుంటే నేను బాగుంటానండి. ఇంకా నా వీడియోస్ చూసి లైవ్లోకి వచ్చి అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. యూట్యూబ్ ఫ్యామిలీకి అయితే నన్ను ఒక చెల్లిలాగా, ఒక అక్కలాగా, ఇంక మీ ఫ్యామిలీ మెంబర్ లాగా అయితే నన్నైతే చాలా సపోర్టివ్గా మాట్లాడుతున్నారు, వీడియోస్ అయితే చూస్తున్నారనమాట. దానికైతే మీకైతే పెద్ద thanks అనమాట. ఇంక ఈరోజైతే ఈ వీడియో ఏంటంటే Ac clean చేసుకోవటం అయితే వీడియో అయితే తీస్తానండి నేను. ఇంకా రోజు రొటీన్ dailyvlogs తీస్తున్నాను కదా. ఈరోజు అయితే ఎట్లాగూ Ac clean చేయాలన్నమాట. 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇంకా అది మీకు కూడా వీడియో తీస్తే కొంతమంది కన్నా యూజ్ అయిద్ది కదా అన్నట్టుగా నేనైతే ఆలోచించి అయితే వీడియో తీస్తున్నాను. ఎలాగా ఏంటనేది మొత్తం వీడియోలో ఉండిద్ది. వీడియో కంటిన్యూ చేస్తాం, మీరైతే చూసేయండి.
ఇంకా cleaning అయితే స్టార్ట్ చేస్తానండి. క్లీన్ చేస్తానని చెప్పాను కదా, ఆ ఎదర డోర్ అయితే తీసేయాలన్నమాట. వాటికి అటుపక్క ఇటుపక్క రెండు బటన్స్ అయితే ఉంటాయి అన్నమాట. అవి ప్రెస్ చేస్తే ఆ ఎదర డోర్ అయితే వస్తుంది. ఇంకా వాటిల్లో ఉన్న ఫిల్టర్స్ అనమాట, అవి రెండు జల్లెడలాగా ఉంటాయి, వాటికి పట్టిద్దండి దుమ్ము అయితే. అదైతే మనం తీసేసుకోవాలన్నమాట. అవి తీసి కొని మనం పెట్టుకోవడానికి అయితే బాగుండిద్ది. అవి కూడా రానోళ్ళు ఏం చేస్తారంటేనండి, Ac clean చేసే బాయ్స్ని పిలుస్తారనమాట. వాళ్ళు వచ్చి అవి క్లీన్ చేసి మనీ అయితే తీసుకుంటారు. మనం మనీ ఇవ్వకుండా మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చండి ఈ పని అయితే. ఎందుకంటే మనకు కొంచెం మనీ సేవ్ అయిద్ది కదా, అందుకనమాట. వాళ్ళు వస్తే ఎంత అడుగుతారో ఏమో తెలియదు కదండి. ఇదైతే 3 నెలలకు ఒకసారి, నెలకో 2 నెలలకో కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, చిన్న పాత బ్రష్ అయితే ఒకటి తీసుకున్నాను. దాన్ని పెట్టి మొత్తం ఆ దుమ్మ అంతా మొత్తం తీసేస్తున్నాను. అది జల్లెడ కదా, జల్లెడలాగా ఉండిద్దండి. చాలా నిదానంగా చేయాలన్నమాట ఆ పని, హడావుడిగా చేయకూడదు. ఎందుకంటే వాటిలో చిన్న హోల్ పడినా కూడా మళ్ళీ మొత్తం మొదటికే మోసం వచ్చింది అన్నట్టు అనమాట. మళ్ళీ అవి కొనుక్కోవాలి మనము. ఇంక ఇప్పుడైతే క్లీన్ చేసేసానండి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో వాటిల్లోంచి. ఇప్పుడు ఆ డస్ట్ అంతా మనం Ac వేసుకున్నప్పుడు మన లంగ్స్లోకి అయితే వెళ్ళిద్ది అనమాట. అంతేనండి, Ac చాలా డేంజర్ అండి. మంచిగా ఉంది, డేంజర్ ఉందన్నమాట. ఎప్పుడు శుభ్రంగా ఉండాలి Ac ఉన్న ఇల్లు అయితే. దుమ్ము చేరిపోద్ది అనమాట వెంటనే. ఇంకా అక్కడ మా బాబు అయితే మొత్తం తుడుస్తున్నాడు. కొంచెం గుడ్డ అయితే తడుపుకొని క్లాత్ తుడుస్తున్నాడు అనమాట. నీట్గా తుడిచేస్తున్నాడు. ఇంక నేను అక్కడ అవి క్లీన్ చేశాను కదండి. ఇంక వీడు ఇక్కడ అయితే తుడుస్తున్నాడు అనమాట. చాలా చాలా నిదానంగా చేయాలండి, హడావుడిగా చేసుకోకూడదు. ఎందుకంటే ఇది కొంచెం రేటు గల్లా వస్తువు కదా, మనం ఆలోచించి హడావుడిగా చేయకుండా నిదానంగా చేయాలి. ఇంకా అక్కడ నేను మొత్తం తుడిచేసాడు వాడు. నేనైతే అవి సెట్ చేస్తున్నానండి. నాకైతే వచ్చనమాట, నేను నేర్చుకున్నాను, నేనే చేసుకుంటాను ఇలాంటి చిన్న చిన్న పనులు ఇంట్లో నాకు వచ్చినంత వాటికైతే చేసుకుంటానండి. ఏదో చిన్న చిన్న టిప్స్ కొంచెం మనం మనీ ఎర్న్ చేసుకోవడానికి. ఇప్పుడు వాళ్ళు వస్తే ఎంత అడుగుతారో తెలియదు కదండి, అందుకని మనమే చేసుకోవాలన్నమాట.
కొంతమంది అడిగారు కదా కొంచెం చిన్న చిన్న టిప్స్ ఏమైనా ఉంటే చెప్పండి అని, ఇంకా అందుకని నేను ఈ క్లీనింగ్ అయితే మీకు కూడా చూపించాను. ఇంకా అక్కడ అయిపోయిందండి, మొత్తం అయితే సెట్ చేసేసాను, క్లీన్గా తుడిచేసుకున్నాను, మొత్తం అయిపోయిందనమాట. నాకైతే కొంచెం అయితే నేను నా పనులు నేను చేసుకుంటే నాకైతే చాలా ఇష్టం అండి. అలాంటివి నేర్చుకొని చేసుకొని ఇంకొంచెం అంటే ఇంకొకరికి చెప్పడం అంటే ఇష్టం అనమాట. ఇంకా అందుకే వీడియో అయితే తీసాను, మీకు యూజ్ అయిద్దని. ఓకే, మరి మా వీడియోస్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అని సింబల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్.